లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై రెండో వచనములో,
నీ కంటిలోని తాళము గమనింపక
నీ కంటిలోని దూలమును గమనించక నీ సోదరునితో, సోదరా,
దూలమును నీ సోదరునితో, సోదరా, నీ కంటిలోని నలుసును
నీ కంటిలోని నలుసును తీసి తీసివేయమని అని ఎలా చెప్పగలవు?
తీసివేయుము అని ఎట్లు చెప్పగలవు? కపట కాదా?
అది చూడండి, ఎలా చెప్పగలమండి? నా కంటిలోనే నా కంటిలోనే దూలం ఉంది, నేను సరిగా చూడలేను. మరి ఇతరుల యొక్క కంటిలోని నలుసుని ఏ విధంగా తీయమని చెప్తాము? అది కపటత్వం కాదా? అది కపటత్వం కాదా? ప్రతి ఒక్కరూ బలహీనులే, ప్రతి ఒక్కరూ దేవునికి విరుద్ధంగా పలి పలికినటువంటి మాటలే, ఎవరు పవిత్రులు కారు. ఒకరోజు ఒక రాజ్యంలో ఒక పేద వ్యక్తి రాజుగారి యొక్క వాళ్ళ యొక్క దాచినటువంటి ధనంలో ధాన్యాన్ని ఈ కటిక పేదవాడైనటువంటి వాడు దొంగిలించడానికి వెళ్ళి పట్టుబడ్డాడు. పట్టుబడినప్పుడు సహజంగా అక్కడ యొక్క రాజు ఉరిశిక్ష దండన విధించాడు. ఆయన చేసినటువంటి తప్పిదాలకు చిహ్నంగా నీకు ఉరిశిక్ష వేస్తూ ఉన్నాను అని ప్రకటించాడు. ప్రకటించి నీ చివరి కోరిక ఏమిటి కోరుకో, నువ్వు చివరి కోరిక. అప్పుడు ఆ పేదవాడు ఆలోచించి, నా దగ్గర మామిడి చెట్టు గింజ ఉంది, దానిని మీ పెరట్లో వేయండి, అది చాలా శక్తి కలిగినటువంటిది, వేసినటువంటి గంటలోనే మొలకెత్తి పెద్ద మంచి మంచి పండ్లు వస్తాయి, అటువంటి శక్తి కలిగినటువంటి ఈ మామిడి గింజ అని చెప్తారు. సరే, రాజ్యంలో ప్రజలందరినీ పిలిపించి ఈ మొక్కను, ఈ ఈ మామిడి గింజను నాటడానికి ఈ పేదవాడిని చెప్తాడు. పేదవాడు అంటాడు, అయ్యా రాజా, నేను పా పాపిష్టిని, నేను పాపం చేశాను, నేను దొంగతనం చేశాను, మరి నా దొంగతనం చేతులతో ఈ విత్తనం నాటితే మొలకెత్తదు. ఎటువంటి పాపము లేనటువంటి వారు, ఎటువంటి దోషము లేనటువంటి వారు, పవిత్రులు మాత్రమే ఈ యొక్క విత్తనాన్ని నాటాలి.
అన్నప్పుడు రాజుగారు మంత్రి వారిని పిలిచాడు. మంత్రి మంత్రి నువ్వురా, నువ్వు చాలా నీతిమంతుడు, ఈ మామిడి విత్తనాన్ని నువ్వు నాటు. అప్పుడు మంత్రి గారు గుర్తుపెట్టుకుని, నేను కూడా చాలా పాపాలు చేశాను, నేను నీతిమంతుడిని. అదేవిధంగా మంత్రులను పిలిచాడు. అందరూ ఇదే చెప్పారు, నేను మంచివాడు కాదు, నీతిమంతుడిని కాదు. చివరికి రాజ్యంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరిని అడిగినా అందరూ అదే చెప్పారు. చివరికి ఈ పేదవాడు కూడా, రాజా నువ్వు చాలా నీతిమంతుడు కదా, నువ్వే విత్తనం నాటే నా నాటవచ్చు కదా అని అడిగినప్పుడు రాజులోగా ఎక్కడో ఎక్కడో ఆయన కూడా నేను మంచివాణ్ణి కాదు, నేను పాపిష్టిని, నీతిమంతుడిని కాదు అని చివరికి ఈ పేదవాణ్ణి చూడండి క్షమించి వదిలివేస్తారు. మనలో కూడా ఎవరు మంచివాళ్ళు కాదు, నీతిమంతులు కాదు. ప్రతి ఒక్కరూ ఏదో తప్పు చేసినటువంటి వారు మాత్రం. నా దగ్గర కూడా మామిడి గింజలు ఉన్నాయి. మన ప్రాంగణంలో, దేవాలయ ప్రాంగణంలో నాట్లు వేయాలి. ఎవరు ముందుకు వస్తారు? చేతులు పైగా. ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. మనమందరము నీతిమంతులు కాదు. మరి నీతిమంతులు కానప్పుడు ఒకరి గురించి ఏ విధంగా చెడ్డగా మాట్లాడతామండి? ఒకరి గురించి, ఒకరి బలహీనతను గురించి ఏ విధంగా సాటు డబ్బేసి సాటు కొడతామండి? అది మంచి పద్ధతేనా? ఆలోచించు. మనము ఆధ్యాత్మిక అం అంధత్వంలో ఉన్నామని మనం తెలుసు. మరి ఇటువంటి అనుగ్రహాలు మన నుండి ఈ తపస్సు కాలంలో అడుగుపెట్టినటువంటి మనకి దేవుడు దయచేయాలని మన మాట తీరు, మన ఆలోచన, మన యొక్క హృదయం ఏ విధంగా ఉందో పరీక్షించుకొని పవిత్రులుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున.